డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి
నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మీకు తెలియదు చాలా తెలుసు నాకు ఆర్ఎంపీల గురించి, పిఎంపీల గురించి. ఎందుకంటే పిఎంపీలు ఆర్ఎంపీలు అంటే నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. అవి పల్లెటూరు మట్టితోని, పల్లెటూరు వాసనతోని, పల్లెటూరు బంధాలతో పెనవేసుకునే బంధాలు ఇవి ఆర్ఎంపీ పిఎంపీ డాక్టర్ల బంధాలు. ఎందుకంటే కళలు కళలు నాకు చాలా ఇష్టం. పేదవారికి ఆపదస్తే కళలు, పేదవారికి ఆపదస్తే కళలు. దాంతోపాటు ఈ పిఎంపీల సౌకర్యాలు, ప్రైమరీ తీసుకోవడం. ముఖ్యంగా నాకు ఎలక్షన్లో నాకు రాజకీయాలంటే ఇష్టం లేదు, మళ్ళీ చెప్తున్నాను. నేను అనుకోకుండా కొన్ని సంఘటనల వల్ల రోజు రోజుకు ఒక రకమైన ఇబ్బందులు దేశంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రత్యేకంగా నేను పుట్టిన ప్రాంతం. ఈరోజు ఫ్రీగా ఒక నవంబర్ ఎలక్షన్ నవంబర్ మూడు అందరు చీకటి వచ్చే కలిసేవారు. రాత్రి రెండు గంటలు సాయంత్రం ఆరు డాక్టర్లు వచ్చేవారు. అన్న మీరు అభిమానం కూడా బయటికి వెళ్ళలేకపో. ఇది ప్రజాస్వామ్యం కావాలి. మీరు చదువుకున్న ఇతర కొందరు కండిషన్స్ మామూలుగా ఏదైతే చేసుకున్నారో అంటే ఒక రకమైన బానిసత్వం, భయం. చదువు లేని వాడు అంటే భయపడ్డాడు, జ్ఞానం లేనివాడంటే భయపడ్డాడు, డబ్బు లేనివాడంటే భయపడ్డాడు, ధైర్యం లేనివాడంటే భయపడ్డాడు. ఈ ఆర్మూరు ప్రాంతంలో ఆ బంగారు దుకాణపతను కావచ్చు, బట్టల దుకాణపతను కావచ్చు, రియల్ ఎస్టేట్ అతను కావచ్చు, చివరికి అందరికి మిమ్మల్ని అందరు రక్షించే పోలీసు వాళ్ళు కావచ్చు, వీళ్ళని రక్షించే లాయర్లు కావచ్చు, ప్రతి ఒక్కరింట్లో భయం ఇట్లా మనకు కనబడుతుంది ఈ ప్రాంతంలో. ఇది ప్రజాస్వామ్యం కాదు. కొన్ని లక్షల మంది ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన స్వాతంత్రం. ఇట్లాంటి సన్నాసులం పుడతాం, చాతగానులం పుడతామంటే భగత్ సింగ్ ఊరెందుకు పెట్టుకునేవాడు? అల్లూరి సీతారామరాజు తుపాకీ గుళ్ళకు ఎందుకు ఎదుర్కొనేవాడు? మనలాంటి సన్నాసులు, చాతగాని వాళ్ళము, సమాజంలో మనకు జరుగుతున్న అన్యాయాల్ని ప్రశ్నించలేని సన్నాసులు పుడతారు అనుకుంటే వాళ్ళ ప్రాణత్యాగాలకు విలువ ఎక్కడ? దాంతోపాటు మనం కోరి ఏరి తెచ్చుకున్న తెలంగాణ వేల మంది పిల్లలు రాకేష్ రెడ్డి గురించో లేకపోతే ఇంకొక రెడ్డి గురించో చావలేదు వాళ్ళు, ఆర్ఎంపీ డాక్టర్ల గురించి చావలేదు.
ఈ రాష్ట్రంలో రకరకమైన సమస్యలు, అన్యాయం పాలవుతున్నాం, పిల్లలకు ఉద్యోగాలు లేదు. అట్లాంటి టైంలో రైలుకి ఎదురెళ్ళి ప్రాణాలు ప్రాణాలు వదలటం. స్వర్ణకళ అనే అమ్మాయి, శ్రీకాంతాచారి అనే అబ్బాయి ఒళ్ళు తగల పెట్టుకుంటుంటారు. మామూలు ఇట్లా గిచ్చుతూనే నొప్పి అంటే ఒళ్ళంతా గాల పెట్టుకుంటారు ఎట్లా? ఆ స్ఫూర్తి మర్చింది దేశం, రాష్ట్రం. ఈ ఆరుమూరు అందరికందరు బానిసలైంది. ఇది నాకు నచ్చలేదు. దానివల్ల రాజకీయాల్లోకి వచ్చాను. అందరు భయపడితే ఒకటే చెప్తాను, మీరేం భయపడకండి. మీకు ఏ సమస్యలు ఉన్నా మీరు ఏ పని ఏ పార్టీ కన్నా పని చేసుకోండి, ఎవరికన్నా పని చేసుకోండి. ధర్మం గెలిస్తే నేను గెలుస్తా, అధర్మమే గెలిచినప్పుడు ఏం చేయలేదు. అధర్మ అధర్మం కూడా చాలాసార్లు గెలుస్తుంది. గెలిచిన వాళ్ళందరూ ధర్మాత్ములు గారు, ఓడినంత అధర్ముడు కాదు. ఈ ఆర్మూరు ప్రత్యేకంగా నందిపేట, మాక్లూరు, ఈ ఆర్మూరు మండలాల డాక్టర్లు వచ్చినారు కలిసేవారు. ఒక్కరు కూడా వెలుతురులో కూడా ఒక్కరు కూడా కలలే, అందరు చీకటిలో కలిసారు టీచర్లు వాళ్ళు వీళ్ళు. అయితే మీకొక్క బాధ్యత ఉంది పల్లెటూరులో. ఏమి లేనివాడు, అట్టడుగునున్నవాడు, చిట్ట చివరినున్నవాడు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర వస్తాడు. మీరు గమనించాలి. డబ్బున్నోడు, ధనవంతుడు, దైవం ఉన్నోడు, బలగమున్నోడు, బంధుత్వం ఉన్నోడు, బయటి ప్రపంచం సంబంధాలు ఉన్నోడు ఎక్కడో ఒక చోట ఇక్కడున్న ప్రైవేట్ డాక్టరా, నిజామాబాద్ హాస్పిటల్సా, హైదరాబాద్ హాస్పిటల్స్ అవుతారు. చివరికి అంటే ఆ పేదవాడికి కనిపించే ప్రత్యక్ష దైవమే మీరు పల్లెటూళ్ళలో పేదవాడికి. రెండోది ఏంటంటే, ఇప్పుడు మా సాయిలు ఉన్నాడు, మా ఊర్లో ఒక డాక్టర్ ఉండే, గడ్డం డాక్టర్ అని, హెచ్చల్ గడ్డం. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము బాబా అంటాం. అంటే చిన్నప్పటి నుంచి ఒక అనుబంధాలు ఏర్పడిపోతాయి ఈ డాక్టర్లతో. ఆయన ఎక్కడో కొల్లిపాకు బొంబాయికి వెళ్ళి వచ్చాడు. ఈ పద్మశాలి, పద్మశాలి కదా, పద్మశాలి అనుకుంటా. అంటే ఒక బంధం. హరిచరణ్ అనే డాక్టర్ ఉండే, చనిపోయాడు. నరేందర్ నరేందర్ సార్ అని ఉండే, వేల్పూర్ వేల్పూర్ అందరితో మామ బావ అంటే మీ అదృష్టం అది. ఒక పల్లెటూరి అమాయకులు, పేదవాళ్ళు, వాళ్ళ దృష్టిలో మీరు పెద్ద ప్రధానమంత్రి. చిన్నగా వచ్చి మీరు చెప్పింది అర్థమైతే వాళ్ళకి, మేము చెప్పిన అర్థం కాదు. ఏం అడుగుతుంది, ఏం గుర్తు మంచిగా అంటే నువ్వు చెప్తావు అనుకో, పువ్వు గుర్తు, చేతి గుర్తు మంచిగా చేతి గుర్తుకేస్తారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఒక పేద ప్రజలు మీ మీద నమ్మకాలు పెట్టుకున్నారు. దానికి కొన్ని లోపాలు ఉన్నాయి మీ దాంట్లో, నేను చెప్పదలుచుకోలేదు, తర్వాత చెప్తాను. పేదవాడికి ఎవరు లేరు, డబ్బు లేదు, ఏం ధైర్యం లేదు, దైవం కూడా లేదు. ఎందుకంటే దేవుడు కూడా పేదవాడని క్షమిస్తాడు. ఆ ఉన్న రోగాలు ఆడికేస్తాయి, ఆ క్యాన్సర్ ఆడికేస్తుంది, వైరస్ ఆడికేస్తుంది, ఆ రోగం ఆడికేస్తుంది.
అంటే నా ఉద్దేశంలో ఇక ప్రపంచంలో అన్నిటికన్నా హింసించబడేదన్న ప్రాణి ఉన్నదంటే పేదవాడు. బంధువులు ఉండరు, స్నేహితులు ఉండరు, ఆఖరికి దేవుడు కూడా కనికరం ఉండదు. రోజు రోజు ఏడుస్తూ ఉండాలి. చిన్న కడుపులో పేదవాడి జీవితం ఎలా ఉంటుందంటే, కడుపులో మనం ప్రెగ్నెన్సీని మీరు ప్రైమరీ లెవెల్లో చెప్తారు, అబార్టింగ్స్ లేకపోతే అక్కడి నుంచి మొదలవుతుంది పేదవాళ్ళ కష్టాలు. కడుపులో బిడ్డ అంటే మంచి పౌష్టికపరమైన ఆహారం తినాలి, హెల్తీ ఫుడ్ తినాలి, ఉండదు. గంజి నీళ్ళు ఇప్పుడు ఏమైనా దొరుకుతారు రూపాయి కిలో బియ్యం. తర్వాత నైన్ మంత్స్ అయిన తర్వాత డెలివరీ, ఎక్కడ తక్కువ ఖర్చు వస్తుంది, గవర్నమెంట్ హాస్పిటల్. పుట్టగానే ట్వంటీ వన్ డేస్ ఉంటుందా పేరు పెట్టేది, ఎంత తక్కువలో అవుతుంది అంటే నలుగురిని పిలుచుకోవాలా, ఎనిమిది మందిని పిలుచుకోవాలా. తర్వాత పెరిగినా కొద్దీ అన్నిటికన్నా అంగడి బజార్లో తక్కువ ధర దొరుకుతుంది. ఒక చిన్న బిడ్డకు ప్రేమనే ఉంటుంది తల్లికి, కానీ పది రూపాయల లోపల డ్రెస్ రావాలా బిడ్డకు. తర్వాత స్కూలు, అన్నిటికన్నా తక్కువ ఫీజు తీసుకునే స్కూలు, కోరికలు ఎక్కువ. పెరిగినాక ఏ కాలేజీలో వేయాలా, చివరికి సచ్చినాక పన్నెండు రోజులు చేయాలంటే ఎంతమందిని వీలాలా, ఎంతమందితో కంప్లీట్ చేయాలా అనేది, అంటే పేదవాడికి అంత దరిద్రం ఉంటుంది. కాబట్టి దయచేసి నేను మీ బిడ్డగా అడుగుతున్నా, ఈ ప్రాంతం వాడిగా, మీ ఎమ్మెల్యేగా పేదవాడి పట్ల కనికరం చూపండి. మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ మీ దగ్గర ధైర్యం ఉంది. వాళ్ళు మిమ్మల్ని దైవంగా భావిస్తున్నారు, వాళ్ళ బంధువుగా భావిస్తున్నారు. వాడికి మానసికంగా ధైర్యాన్ని కల్పించండి. నేను ఎక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళి చెప్పాను, ఒక పేదవాడు వచ్చిండంటే అంకాపూర్ ఆయన దగ్గరకు పోతాడు. కడుపు నొస్తుందంటే క్యాన్సర్ అని చెప్పకండి, క్యాన్సర్ అంటే కడుపు నొప్పి అని చెప్పండి. అంటే ఫస్ట్ ధైర్యం, ధైర్యం. ఎందుకంటే పేదవాళ్ళకు కావాల్సింది ఒక ధైర్యం, మనం ఉన్నాననే ధైర్యం, మానసిక ధైర్యం ఫస్ట్. మిగతా గ్రామాలలో అంతా పొలిటీషియన్స్ ఉంటారు ఇక, సర్పంచ్ ఒకడు, ఓడిపోయిన ఒకడు, గెలిచిన ఒకడు, పార్టీలు ఒకడు, కుల సంఘాలు ఒకటి, ఇవన్నీ రకరకాల వ్యవస్థ అది. అందరిలో మీరు కనబడే దేవుళ్ళు మీరే వాళ్ళకు. ఎందుకంటే మంచి ఫ్రీగా మాట్లాడతారు, వాళ్ళు మిమ్మల్ని కొంచెం నమ్ముతారు. మీరు ఒకవేళ ఇంజక్షన్లో నీళ్ళు ఇచ్చినా కానీ జ్వరం తక్కువ అవుతుంది అనుకుంటారు, అంటే మంది కాకుండా అంత నమ్మకం, అంత అభిమానం ఉంటుంది మీ మీద. కాబట్టి పేదవాళ్ళని దగ్గర తీసుకోండి. ఈ మూడు నెలలు వచ్చిన మార్పు మీకు చెప్పాల్సింది. ఆర్మూర్ ప్రాంతంలో తప్పుడు కేసులు లేవు, రౌడీలు లేరు, కబ్జాలు లేవు, కమిషన్ లేవు, పోలీసులు ఆగడాలు లేవు, అక్రమ కేసులు లేవు, కులాలు లేవు, మతాలు లేవు.
అండ్ పార్టీలు ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నాను ఏమని, టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఏదీ లేదు, అంతా ఒకటే. పల్లెటూళ్ళల్లో నాయకుల ఒకవైపు, ప్రజలు ఒకవైపు, ప్రజలంతా కలిసి ఉండండి. ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీ ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏదైతే ఉంటుంది ఆ రోజు మీకు ఏది మంచిగా అనిపిస్తుంది ప్రజలకు, దాన్ని ఎన్నుకోండి, దాని తప్పేముంది. ఇప్పుడు కొంతమంది ముస్లిం సోదరులు కూడా ఉన్నట్టున్నారు. నిన్నగాక మొన్న ఆంధ్రానగర్ ముస్లిమ్స్ వచ్చారు. ఇది దాన్ని ఏమంటారు, శ్మశాన వాటిక, जो अपना శంశాన్ జో ఘాట్ రైతానా శ్మశాన వాటికకు దాడి కావాలా, మూడు లక్షల రోడ్డు కావాలంటే నేను వెంటనే ఎవరో తీసుకొచ్చారు. వీళ్ళు చేసిన మన కోటయ్యారి సార్ అన్నాడు. ఫస్ట్ రోడ్ శాంక్షన్ చేయండి అని నేను అన్నా. రోడ్ శాంక్షన్ చేసిన తర్వాత చెప్పాను వాళ్ళకు, ముస్లిమ్స్కు, నాకు ఓటు వేయకండి, మళ్ళీ ఓనిక మళ్ళీ ఎన్నికలు ఓటు వేయకండి నాకు, కానీ పనులు చేసుకోండి. మన రక్తం ఒకటి, మన మా తాత ముత్తాతలు ఒకటి. ఎవరో పాకిస్తాన్ వాడికి ఏం సంబంధం ఆంధ్రనగర్ గాలికి, అంకాపూర్ గాలికి? ఈ గాలి మనది, ఈ నేల మనది, ఈ చెరువు నీళ్లు జరిగినాము, ఈ నిజామాబాద్ జిల్లా గాలి మనం అందరం కూడా ఈ గాలిలో, అంటే ఈ గాలి అంటే మన అదృష్టం అది. ఆఫ్ఘనిస్తాన్ వచ్చి ఇక్కడ గాలి పీల్చట్లేదు, దుబాయ్ వచ్చి ఇక్కడ గాలి పీల్చట్లేదు. ఈ గాలి బంధము, పేగు బంధము, నీటి బంధం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కుల మతాలకు అతీతంగా ఉండాలా. రాజకీయం అది వేరేగా, రాజకీయం అనేది దర్శనం నడుస్తుంది, మేము కూడా వెళ్తాం, అది వేరే విషయం. నిన్న కాక మొన్న ఆడూరుకి వెళ్ళి రుబీనా లేడీ వచ్చింది, నలభై సంవత్సరాలు ఏడుస్తున్నది, నాకు దుఃఖం వస్తుంది, భర్త వదిలిపెట్టిపోయిండు ఏదో చెప్తున్నది. అంటే కన్నీటికి మతానికి ఏం సంబంధం అని నేను అడుగుతున్నాను. పెర్కిట్ ఒక పెద్ద పెద్ద దాదాలు ఉంటారు అక్కడ పెర్కిట్లా. యాభై మంది ముస్లిం లేడీస్ వచ్చిన ఇంటికాడ రెండు రోజులు ఉన్నారు మొన్న ఎమ్మెల్యే అయినాక. అందులో అరవై ఏళ్ళు ఉన్నారు, ఎనభై ఏళ్ళు ఉన్నారు, నలభై ఏళ్ళు ఉన్నారు. పాపం ఏడుస్తున్నారు. నేను బిజీ షెడ్యూల్ వచ్చినప్పుడు ఈ రెండు రోజుల నుంచి ఈయనే ఉంటారు, ఏమైంది వీళ్ళకు అట్లా. ముల్లాలు ఉన్నారు, మక్కా వచ్చిన హాజీలు ఉన్నారు, ఏమైంది మీ బాధ ఏంటంటే, పెర్కిట్ల మసీద్ పక్కన నడి రోడ్డు మీద ఇట్లా డోర్స్ ఉంటే డోర్లకు ఫ్రీ ఫ్రీ కాస్ట్ కంపౌండర్లు కట్టేస్తున్నారు గంట లోపల. ఇక్కడ ఉన్న దాదానట. నేను పోయినా అప్పటికి నాలుగు వందల మంది ముస్లిమ్స్ వచ్చారు. పక్కన మసీదు ఉన్నది, అదే అడిగిన, క్యా బోల్ రే అల్లా కా ఘర్ మే క్యా మన్నత్ మాంగ్ రहे आप लोग, जो गरीबों का आंसू कैसा बहा रहे हैं. चलो ठीक है, हिंदू मुस्लिम है तो अलग बात है, मुसलमान का मुसलमान आंसू कैसा कैसा अच्छा लग रहा है आपको? जो पांच वक्त का नमाज, जो कुरान का तालीम, यही सिखाया क्या तुमको? ఇప్పుడు హిందూ ముస్లిం అంటే మతాల మధ్యన కొట్లాట పెట్టేవాళ్ళు. ముస్లిమ్స్ ముస్లిం అన్నప్పుడు పేదలను ఎందుకు అక్సెప్ట్ చేస్తలేవని నేను.
నాలుగు వందల ముస్లిమ్స్ ఒక్కడిసారి నేను మాట్లాడిన తర్వాత షాక్ తిన్నారు. यहाँ पर रहना है तो हिंदुस्तान का जो कॉन्स्टिट्यूशन का लॉ है वही से चलता, नहीं तो राकेश रेड्डी का कानून चलता है यहाँ पर। చెప్పి పదిహేను నిమిషాలు అలా ఆళ్ళు పెట్టిన కంపౌండాను వాళ్ళతోనే తీసేయించాను. అతను మళ్ళీ రియలైజ్, తెలుగు సినిమాలో రియలైజ్ అయినట్ల ఎవడైతే రెండు మర్డర్లు చేసిన రౌడీ ఉన్నాడో అంకాపూర్కి వచ్చిండు. పైలా బార్ దేఖా సబ్ ఆప్కా చేశా నేత. అతను నేను అనేది ఏంటంటే మేము ఉంటాం ఇంకా ఐదేళ్ళు, తర్వాత ఉన్న సీట్ వెళ్తాం, లేకపోతే లేదు. పన్నెండు ఎట్లా అరవై ఐదు వేల కోట్లు మంచి రైతు బంధు వంచినోడే ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు. ఇప్పుడు అరవై ఐదు వేల కోట్ల రైతు బంధు, ఒక్కొక్కడు పది ఇరవై ఎకరాలు ఉన్నాడు, ఎంత రెండు లక్షలు వస్తాయి కదా పది అంటే ఒక్కొక్కడు పదిహేను నుంచి రెండు కోట్లు తీసుకున్నాడు, ఇరవై లక్షలు తీసుకున్నాడు, ఆయన ఓటు వేయలేడు డబ్బుకు సమానం. కానీ ఒకటి వీళ్ళంతా చదువుకున్న వాళ్ళు, నేను ఎందుకు ఇంతసేపు మాట్లాడుతున్నా అంటే you're all my నా వారధులు మీరు. ఇతను ఇంత మాట్లాడటానికి కారణం ఏంటంటే నేను ఒక ఆశయం గురించి వచ్చిన, ఆశ గురించి రాలేదు. నా స్పీచ్లు, యూట్యూబ్లు ఇవన్నీ చూడండి. అంటే జనరల్గా స్పీచ్ అంటే మీరంటే మామూలు ఆర్ఎంపీ డాక్టర్లు. గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ అని నూట యాభై ఐదు మంది దేశాల కోటీశ్వరులు కూడా మాట్లాడినా రాజకీయాలకు వచ్చి అసహ్యం అనిపిస్తుందని. తప్పంతా మాతోనే ఉంది. మేము సరిగ్గుంటే మీరు సరిగ్గుంటారు, మేము సరిగ్గుంటలేం కాబట్టి వ్యవస్థ ఇట్లా చచ్చబడ్డది. కాబట్టి మీకు ఏం చెప్తున్నాను, ఆరుమూర్ల ఇంకా ఐదు సంవత్సరాల వరకు మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి బెదిరింపులు, ఎటువంటి సమస్యలు ఎటువంటి క్రియేట్ చేయరు నా వాళ్ళు కానీ, నేను కానీ నా వాళ్ళు కానీ. మీకున్న పల్లెటూర్లలో ప్రజలతో ప్రేమ ప్రేమతో మమేకంగా అండి, ఆ కుల మతాలకు దూరం ఉండండి. ఎందుకంటే ఆ పల్లెటూర్లలో ఉండే చదువుకుని కొద్దిగా పది మందితో కమ్యూనికేషన్ స్కిల్స్, పది మందితో ప్రేమపూర్వకంగా మాట్లాడే వ్యక్తులు మీరు. ఇప్పుడు నేను ఉన్నానంటే ఒక ఇద్దరు రోజు ఒక పది మంది పదిహేను మంది వస్తారు ఆ క్లినిక్, వాళ్ళతో ఒక మంచి సంబంధాలు, దేశం అంటే ధర్మం అంటే మంచి నడవడిక అని నేర్పండి. నేర్పుతో పాటు మీరు మంచిగా బతకండి, మీ సంతానాన్ని మంచి అభివృద్ధిలోకి తెచ్చుకోండి. మీరు ఆర్ఎంపీలు అయితే అలాంటి ఎంబీబీఎస్లు తయారు చేయండి. అంటే మీరు మీరు సాధించలేనిది మీ మీ సంతానం ద్వారా సాధించుకోండి మీకున్న కోరికలు. ఇప్పుడు నేను చదువుకోలేదు సరిగ్గా, అంటే చదువు చెప్పించే వాళ్ళు లేకుండా ఆ సమస్య. నా కూతుర్ని ప్రపంచంలో మంచిగా చదివించాలనుకున్నా. ఆస్ట్రేలియాలో గ్లోబల్ మేనేజ్మెంట్ చేసిన, లండన్లో గ్లోబల్ ఫైనాన్స్ చేసింది, అమెరికాలో గ్లోబల్ లీడర్షిప్ చేసింది. నాకు పది రూపాయలు ఇచ్చిన కూడా లేకుండా చదువుకుందాం అనుకుంటే నేను సీరియస్ అనేది నా కూతురు మీద తెలుసుకున్నా. మీకు కూడా ఏదైనా తీరని కోరికలు నెరవేరని ఉంటే తప్పలేదు. మరి ఏం అనుకోని పరిస్థితుల ఆర్థిక అసమానతల వల్ల రకరకాల కుటుంబాల పుట్టినాం. మనం ఏదైతే సాధించాలనుకున్నామో సాధించలేంది మన రక్త సంబంధం, మన కళ్ళ ముందు మనం కన్న సంబంధం మీద వాళ్ళని ఊహించుకోవాలా. కలెక్టర్ ఊహించుకుంటావా, ఎమ్మెల్యే లాగా ఊహించుకుంటావా, ఊహించుకొని తయారు చేయాలా. కాబట్టి మీరు మంచిగా ఉండండి. పల్లెలలో మాత్రం ఎటువంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురండి. మీరు డాక్టర్లే కాకుండా ఇప్పుడు నేను వచ్చింది మాత్రం ఓన్లీ పేదలు, రాసి పెట్టుకోండి. ఈరోజు ఎట్లున్నానో ఐదేళ్ల తర్వాత అట్లనే ఉంటా. ఏదైనా మారుతాడేమో అనుకోండి. కానీ అధికారులకు కూడా అందరికీ చెప్పేసిన, పోలీసు వాళ్ళకు, excise department, revenue department, all departments చెప్పేసిన, మీ పని మీరు చేసుకుని నా దగ్గరికి రావద్దు. పేదవాడికి మాత్రం ఇబ్బంది కలగనియకండి. అది రాకేష్ రెడ్డి కోరిక. ఏడిచి ఏడిచి అలసిపోయినారు పుట్టిన నుంచి, ఇంకా బాధ పెట్టారు పేదనని. ఇప్పుడు ఏం మా ఆర్డీఓకు, మా ఎంఆర్ఓకు, మా ఏసీపీకి, మా కలెక్టర్కు, నా ఆర్మూరు వరకు మాత్రం ఎనభై ఏడు పల్లెలని పేదలు బాగా అలసిపోయినారు ఏడిచి. ఇంకా ఐదేళ్ళన్నా కొద్దిగా ఉండండి, నేను ఉన్న రోజులన్నా కొద్దిగా ప్రశాంతంగా ఏం కాదు మా రాకేష్ రెడ్డి ఉన్నాడు, మా రాకేష్ అని ఉన్నాడు అనే భావంతో చెప్తున్నాను. మీకు కూడా దయచేసి రాజకీయాలకు కూడా దూరం ఉండండి, అవి మంచివి కావు. కుల వ్యవస్థకు దూరం ఉండండి. కులం మనం అనుకోకుండా పుట్టినాం, కులం అది తప్పు. ఒకరు మేరోళ్ళు, ఒకరు కమ్మరోళ్ళు, ఒకరు కాపోళ్ళు, కోరుకునైతే పుట్టలేదు. కుల వ్యవస్థ ఉన్నది మనం పుట్టక ముందే. వందల వేల సంవత్సరాల కుల వ్యవస్థ నాటుకోపోయింది కాబట్టి కులాన్ని మాత్రం అవాయిడ్ చేస్తూ అందరితో మానవ సంబంధాలు తిరిగి నాకు తెలిసి ఇంకొక హండ్రెడ్ ఇయర్స్ తర్వాత కులాలు ఉండకపోవచ్చు, యాభై సంవత్సరాల తర్వాత అనుకుంటున్నాను నేను అనుకుంటున్నాను. కాబట్టి కుల పిచ్చి కూడా తగ్గించుకోండి, వీలైతే తగ్గించిపోయండి ప్రజలకు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పేవాడిని నేను. ఎస్సీలు అంటే కొద్దిగా రకరకాలు మాట్లాడుతుంటే, ఇప్పుడు ఆ కేఆర్ నారాయణ అంటే ఫస్ట్ రాష్ట్రపతి అయ్యాడు అప్పుడు నైంటీ సెవెన్ అనుకుంటాను. అప్పుడు ఆ టైంలో ఏంటంటే గుళ్ళకి ఎస్సీలను రావద్దంటారు. మరి అదే ఫస్ట్ ప్రెసిడెంట్ సిటిజన్ కదా, అతను వస్తే ఎందుకు? ఇప్పుడు ఎక్కడైనా గుళ్ళు అవుతుంది మొదలు చేయాల కుంభ స్వాగతం అంటే డబ్బు ఉంటే ఒకటి, డబ్బు లేకపోతే కులం. డబ్బు ఉంటే ఆడు బావ అవుతాడు, డబ్బు లేకపోతే సొంత బావ కూడా కళ్ళకు కానరాడు. ఇవన్నీ మనం ఏర్పరచుకున్న కుల వ్యవస్థ. పల్లెటూరులో దయచేసి మీరందరూ ప్రతి పల్లెలోనే ఆర్ఎంపీ పిఎంపీ ఎక్కువ అక్కడనే ఉంటారు. కుల వ్యవస్థ కూడా కొద్దిగా తరమడానికి ప్రయత్నం చేయండి, అవేర్నెస్ తీసుకురండి కులాలల్లా. డబ్బున్నోళ్ళని చూపించండి, కులాలు ఏముండే డబ్బున్నోళ్ళకి అందరూ కూడా ఉంటారు, వాళ్ళకి చెప్పండి. రెండోది పిల్లలకు మంచి చదువు, మీరే కాకుండా సమాజంలో పల్లెటూరులో ఇంకా ఏదైనా అభివృద్ధి చేస్తే బాగుంటుంది. పల్లెలల్లో ఏదైనా అట్లాంటి ఒక సలహా తయారు చేసుకోండి మీరు. మీకే కాదు, ఎంతసేపు మీ గురించే కాదు, ఒక గ్రామానికి ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మేము కాన్సెప్ట్ అనుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నా సొంత డబ్బులు యాభై లక్షలు పెట్టి ఇప్పుడు స్కూల్ చేయించాను, జడ్పిహెచ్ఎస్ హై స్కూల్. వెళ్ళి చూడండి, ఒక్క బాత్రూమ్ ఉంటే పదిహేను బాత్రూమ్ కట్టించాము, కల్చరల్ స్టేజ్ కట్టించాము, డైనింగ్ హాల్ కట్టించాము. నా కొడుకు చదువుకునే స్కూల్ లాగా మొత్తం కలర్లు, ఫ్యాన్లు, లైట్లు అన్నీ చేయించాను. ఇప్పుడు అక్కడ ఒక స్టేడియం ఉంటుంది జడ్పిహెచ్ఎస్ పక్కన, వెళ్ళి చూడండి. ఇప్పుడు వాకింగ్ పోతున్నారు, మీరే ఇక్కడ ఉండేవాళ్ళు, మీరే వాకింగ్ పోతున్నారు, పిల్లలు ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. ఇప్పుడు మొన్న మీలాగానే మీ అసోసియేషన్ ఇంకొక అసోసియేషన్ ఏంది అది, ప్రైవేట్ స్కూల్స్ స్కూల్స్ అంతా అందరు వచ్చారు నా దగ్గరికి.
జర కోపంకి వచ్చాను నేను. ఎందుకంటే ఆర్మూర్లో మీరు ఉండాలా, ఆర్మూర్లో మీ భార్య పిల్లలు ఉండాలా. నేను, జీవన్ రెడ్డి, వినయ్ రెడ్డి, మా పిల్లలు ముగ్గురు కోకపేటలు ఉంటారు, మంచిగా కోకాపేటల జూబ్లీహిల్స్లో ఉంటున్నారు. మా పిల్లలు మంచిగా గన్మేళ్లతో ఉంటున్నారు. మాకేమైతుంది? మీరు ఆర్మూర్లో ఒక్కొక్కరు మూడు అంతస్తులు కట్టుకున్నారు, నాలుగు అంతస్తులు కట్టుకున్నారు, ఒకడు వైభవ్ షాపింగ్ మాల్ అని పెట్టుకున్నారు. మీ పిల్లల మీద యాసిడ్ చల్లకుండా చూసుకోండి. మీరున్న ఇళ్ళ మధ్యన పార్కులు పెంచుకోండి. మీరు చస్తే చచ్చిపోయే శ్మశానాలకు మంచిగా నీట్గా ఉంచుకోండి. ఇక్కడ ఎవరికి జ్ఞా ఆ రకంగా లేదు, అవేర్నెస్ లేదు. ఎంతసేపు డబ్బు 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 ఏం చేస్తుంది? రేపు నీ కూతురు రోడ్డు మీద పోతే యాసిడ్ పోతున్నారు, నీ కొడుకు పోతే గంజాయి తాగి యాక్సిడెంట్ అవుతున్నది. ఈ బిల్డింగులు మీరు ఉండాలా, ఈ ఆర్మూర్లో మీరు ప్రశాంతంగా ఉండాలా, డబ్బుతో పాటు మీ భార్య పిల్లలు మీరు అంత ఒక ఆనందకరంగా ఉండాలా. కాబట్టి నేను చెప్పాను వాళ్ళ కొన్ని విషయాలు. నాకేం డబ్బులు ఇవ్వకండి. ఒక పార్క్ ఉంది, పది మందికి ఉపయోగపడే పార్క్ ఉంది. ఆ పార్క్ ఒకరు గోడ పెట్టండి, ఒకరు గేట్లు పెట్టండి, ఒకరు చెట్లు పెట్టండి, ఒకరు బెంచీలు వేయండి, ఒకరు గుడి కట్టుకోండి. ఏం చేసుకుంటారు పైసలు? చచ్చిపోయటం. వంద ఉన్నోడు పది ఇవ్వండి, పది ఉన్నోడు రూపాయి ఇవ్వండి. ఉన్నోడు బాధ లే అంటే చెప్తున్నా, ఆర్మూర్ అందరికీ చెప్తున్నా ట్రీట్మెంట్. ఇక పార్లమెంట్ ఎలక్షన్ దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది, యూపీ యాక్ట్ ఇంప్లిమెంట్ అవుతుంది ఆర్మూర్లో. ఎందుకంటే ఊరు పట్టించుకోకపోతే గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉన్నాయి, అవేదో ప్రజాకర్షణ పథకాల గురించి వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు. ఎప్పుడు రోజు పేపర్లో చూసినా, నా పోరాటం కూడా చూశారు కదా, నా పోరాటం చలో కోడంగల్, నీకు లేని తండ్రి గింజ, మాకు ఇంతకుముందు గద్దర్ పార్టీనే వాళ్ళు అంటున్నాం, మాకు లేని తిండి గింజ కూర్చొని తినేటోడికి ఎలా అనేది. ఇప్పుడు మేము ట్యాక్సీలు కడుతున్నాం, అప్పుడు మేము ఆర్మూరు చేస్తుంటే కొడంగల్ ఎందుకు ఉండవద్దు నాలుగు వేల మూడు వందల కోట్లు అనేది బాధ. డబ్బులు మన ఇప్పుడు నువ్వు కడతారా కరెంట్ బిల్ కడతావా, మన ప్రాపర్టీ ట్యాక్స్ కడతారా, గవే పైసలు కొడంగల్ కూడా వేడి. కాబట్టి ఇదంతా సమాజం మీద అవగాహన గురించి చెప్తున్నా మీకు. మీరు నేను ఇప్పుడు మీరు ఉన్నారంటే ఒక్కళ్ళు వంద మందికి సమానం. ఈ గ్రామంలో కూర్చుంటారు, వచ్చిన వాళ్ళకి చెప్తారు ఎమ్మెల్యే గారి అభిమతం ఇది. ఏముంటాయి గ్రామాలల్లో? గుడి, బడి, గ్రామ panchayat, anganwadi building, primary health centres, cement roads, drainages, park, శ్మశానం, లైబ్రరీ. మీ బతుకులు మీరు బతికెత్తే అయిపోతుంది పల్లెటూరులో. ఏమన్నా అసెంబ్లీ కూడా అన్నాను, కోటీశ్వర్ల గురించి మాట్లాడతలేను, కోకాపేటల గురించి మాట్లాడతలేను, పల్లెటూర్ల గురించి మాట్లాడుతున్నాను చెప్పాను అధ్యక్షుడికి. ఏముంటుంది పల్లెటూరులో? ఏం కాదు, వాళ్ళ బతుకులు మంచిగా బతుకు అయిపోయాయి. చిన్నయానమూడు జూబ్లీహిల్స్ అతనా, చిన్నయానం అని ఉంటుంది మన అటు లాస్ట్ విలేజ్గా మనకు, అది లాస్ట్గా అదే దొంకేశ్వర్ దాటిన తర్వాత. నేను ఫస్ట్ పోయిన రోజు మూగోళ్ళు అనుకున్నా, అందరూ ఎవరు మాట్లాడతలేరు. నేను మంచిగా అనిపించింది, క్రీకు రివర్ ఏమైందిరా వీళ్ళందరూ మూగోళ్ళు ఉన్నారా ఈ ఊర్లో అంటే ఇటు ఇట్లా అంటున్నారు. ఏమైంది అంటే జీవన్ మనిషి ఉన్నాడు ఇటు ఇట్లా అంటున్నాడు అన్నట్లు. ఒరే పాగలు మూడు ఒకరా పాగలైపోయారు అంత అంత భయం. అంటే రాజకీయ నాయకులు ఎట్లా ఉండాలనేది నిరూపిద్దాం అనుకుంటున్నా. ఇంతకు ముందు ఏమో ఎట్లుండకూడదని నిరూపించిండు. కాబట్టి మీరు కూడా దయచేసి మీకు ఏదైనా సమస్యలు ఉంటే చెప్పారు, ప్రొసీడింగ్ ఇచ్చినారు కాబట్టి ఆ ప్రొసీడింగ్స్ కొద్దిగా అటు చాలా వందల మందికి ఇచ్చారు ప్రొసీడింగ్స్, మీ ఒక్కరికే కాదు. ఆ ప్రొసీడింగ్స్ వ్యాలిడిటీ ఉందా లేదా, దాన్ని రియాలిటేషన్ చేయొచ్చా చేయరాదా, చేయకపోతే కొత్త కొత్త బడ్జెట్ పెట్టచ్చా, ఇవన్నీ ఉంటాయి. నాకెందుకంటే కొద్దిగా అబద్ధాలు ఆడటం రాదు. అది మీరు చెప్పింది అలా అని చూద్దామని చేసే రాజకీయ నాయకుని కానీ, ఒకవేళ దాంట్లో ఎటువంటి అవకాశం ఉన్నా అది చేస్తాను. మీకు వ్యక్తిగతంగా ఏ రోజు ఏ అవసరం వచ్చినా నేనున్నాను. ఎందుకంటే మీరు అర్థమైతే మీ మీరు మీరు ఆర్థికంగా కొంత తెలుసు, నాకు తెలుసు కదా, ఈ పల్లెల్లో పుట్టాను, ఈ పల్లెలో ఆర్ఎంపీ డాక్టర్తో నాకు మంచి సంబంధాలు. ఇప్పుడు మా మా గడ్డం బాబా చెప్పిన మా బొంబాయి డాక్టర్, ఇప్పటికి కూడా రోజు ఆ బాబా బామ్మ సంబంధాలు ఉన్నాయి. మా సాయిలు కూడా సొంత తమ్ముడు లెక్క మాకు, ఇప్పుడు కాదు. అంటే మానవ సంబంధాలు మిమ్మల్ని నేను ఇష్టపడడానికి ఒకటే కారణం, మిమ్మల్ని చూస్తే ఏంటంటే నాకు ఒక దేవుళ్ళగా కనబడతారు. ఎందుకంటే పల్లెటూరులో పేదోడికి మీరే దేవుళ్ళగా కనబడతారు కాబట్టి నాకు కోరిక అది. అది ఇప్పుడు విలేకరులు కూడా రకరకాలు ఉంటారు. నాకు విలేకరులు చూస్తే చాలా ఇష్టం, ఎందుకంటే కలమే లేకపోతే పేదోడి బాధలు ఎవరు తీసుకురావాలా? ఇప్పుడు గుంజిలి ఉన్నది, అది లాస్ట్ ఉన్నది ఆ విలేజ్ గుంజిలి, అది గుంజిలి సైడ్ ఉంటుంది, ఐలాపూర్ గుంజిలి. అక్కడ ఏదైనా డ్రైనేజ్ లేదు, ఒక అమాయకుడిని ఒక డబ్బున్నోడు కొట్టిండంటే ఎవరు చెప్పాలా? ఈ కలం చెప్తుంది. ఈ కళాలు కూడా దొరల కాళ్ళ కింద చెప్పులు అయిపోయినాయి. కాబట్టి ఇవన్నీ ఒక బాధాకరం, సమాజం మీద ఉన్న బాధ. రాజకీయ నాయకుడైతే మీరు చెప్పిన ఐదు నిమిషాలు స్వీట్ దగ్గర వెళ్ళిపోతాను, శాలువా కప్పుకొని వెళ్ళిపోతాను, కానీ నా సందేశం పోవాలా, నా సందేశం అనేది పోవాలా. అది అంతకు మించి తప్ప మీరేదో నాకు ఏదో చేస్తారు, నేను మీకు ఏదో కాస్తారు. ఏ రోజు కూడా ఎవరు రాసిన వెయ్యి మంది క్లాస్మేట్లు ఉంటారు నాకు ఆర్మూర్లో, ఒక్కరు కూడా ఓటేయమని చెప్పలేదు, ఒక్కరు కూడా బీజేపీకి రమ్మని చెప్పలేదు. యాభై ఊర్ల బంధువులు ఉంటారు, ఒక్క బంధువు కూడా ఫోన్ చేయలేదు నాకు ఓటేయమని. దైవం కమలం, కమలం ఇక్కడ, దైవం అక్కడ. తర్వాత ప్రజలు ఓడిపోయినట్టు చచ్చిపోతారు. ఎట్లా ఎమ్మెల్యే కాకముందు మేము బతకలేదా? ఎమ్మెల్యే అయిపోయినా కూడా బతకలేమా? ఈ దేని మీద ఎక్కువ ఆశపడకూడదు. జీవితంలో ఈ శ్వాస ఈరోజు రేపు ఉంటుందో ఉండదో. ఈరోజు ఈ గంట ఏం చేసినావు, ఏం చేసినావు అంటే వాళ్ళ బావబామరుదులకు కాదు, లేనోడికి ఏం చేసినావు, ఈ సమాజానికి ఏం చేసినావు అట్లా. కాబట్టి దయచేసి మీరందరూ నా వారధులు అనుకోని పల్లెటూర్లల్లా నాకు ఒక మంచి సమాజం నిర్మించాలని ఉంది. ఆర్మూర్ని మోడల్ ఆఫ్ తెలంగాణ చేసి దీన్ని చూపిద్దాం తెలంగాణకు. ఒక రాజకీయ నాయకుడు వాళ్ళ వ్యక్తులు చేస్తే ఏం లేదు, పేదవాళ్ళకి ఇల్లు ఏం కోరుకుంటలేరు. అది ఇంత ఒక ఒక బెడ్రూమ్, కొత్త పెళ్ళి అన్న కోరు ఉంటుంది, కొత్త పెళ్ళి ఇంకొకటి వేరే ఉంటుంది. ఎనభై సంవత్సరాల వృద్ధురాలు బా అది బస్ స్టాప్లో పడుకుంటుంది. మనం అందరం దోషులమే. అక్కడున్న ఆర్ఎంపీ డాక్టర్ దోషే, అక్కడున్న టీచరు దోషే, అక్కడున్న సర్పంచ్ దోషే, అంతేనా కాదా? ఎనభై సంవత్సరాల వృద్ధులు బస్ స్టాప్లో పడుకోవాలా?
అక్కడ లక్ష్మమ్మ అనేమంటారు కొత్త పెళ్ళి, ఇది మట్టి గోడలు మూడు నాలుగు అడుగులు ఆరు అడుగులు మీద రేకులు. ఉమ్మేడ నలభై రెండేళ్ళ అబ్బాయి, రెండు కిడ్నీలు పోయి లేవలేడు, ఇద్దరు తల్లులు, మరి నాన్నకి ఇద్దరు తల్లులు ఉంటే తండ్రి చనిపోతే చిన్నప్పటి నుంచి పెంచుకున్నారు, ఏడుస్తున్నారు, ఇల్లు లేదు, గోడలను కూలుతున్నాయి, దుఃఖం వస్తున్నది, ఏం చేయాలా, ఎంతకని చేస్తా వ్యక్తిగా, ఒకటి చేస్తా ఇంకొకటి చేయలేను కదా, ఒకటి చేస్తే ఆపేస్తాను. కాబట్టి సమాజంలో కూడా తగ్గింది. ఎవరిది వాడు బ్యాంకులో పెట్టుకోవడమా, లాకర్లో పెట్టుకోవడమా, భూములు కొనుక్కోవడమా, మామిడి పల్లి కాడ ప్లాట్ కొంటామా, ఇంకా పెరిగేట అవుతున్నా షేపూర్ దాకా కొంటామా, ఏం చేసుకుంటాం? నేను అనేది ఏంటంటే ఒక్కడు చేయలేడు. ఇప్పుడు మేము ఒక వంద మంది ఉన్నారు, ఒక్క వెయ్యి తీయండి ఒక రాత్రి బాటలు ఎంత ఉంటుంది? వెయ్యి రూపాయలు ఉంటుందా? ఫుల్ బాటలు వెయ్యి రూపాయలు ఉంటుంది, వెయ్యి రూపాయలు. ఒక కిలో మటన్ అంటే ఎనిమిది వందలు, పద్దెనిమిది వందలు. సుట్రమత్తాడు ఎంత దూరం చూడండి, పద్దెనిమిది వందలు అయిపోయాయి. కానీ సమాజం గురించి, పేదోడి గురించి కూడా అందరూ కలిసికట్టుగా మీకు చేతనైనంత సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. మిగతా సమస్యలు అంటారా, ఇవన్నీ గవర్నమెంట్ గవర్నమెంట్ల అన్ని ఇంటర్ తప్ప ఏం చేయరు. మీరు ఇలా కొత్త పిల్లగాని లేదు కాదు, కొంత సీనియర్ డాక్టర్లు కూడా ఉన్నట్లు కొంతమంది, ఒక పెద్ద ఆయన మీ సారు ఉంటున్నారు, ముప్పై నలభై ఏళ్ళు చేస్తారా? కొందరు ఉన్నారా? ముప్పై ఏళ్ళు చేసేవారు ఉన్నారా? చేసినారా సార్? ముప్పై ఏళ్ళు చేస్తున్నారు, మీకు ఏం చెప్పాలా? ఎవడు మన కన్నీళ్ళు చూడడు, రాడు. మోసపూర్త భ్రమ భ్రమల బతుకుల బతకకండి. మీకు కావాల్సింది ధైర్యం, స్థైర్యం. ఆ ధైర్యం నేనవుతా, ఆ స్థైర్యం నేనవుతా. మీకు ఏ సమస్యలు వచ్చినా నేను తీరుస్తా. మీకు కానీ మీ కుటుంబాలకు కానీ మీ ప్రొఫెషన్స్ కానీ ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఆ ఇబ్బంది నాదే అనుకుంటాను, గంటల లోపల చేసే బాధ నాది. కాబట్టి నిశ్చింతగా ఉండండి. మీకున్న సమస్యలు ఏమైనా ఉంటే కూడా అసెంబ్లీలో మంత్రి గారి దృష్టికి కానీ తీసుకురావడం. ప్రజలు అంతా ఇంత తెలంగాణ అంతా గుర్తుపడుతున్నది నన్ను, ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడే తెలంగాణ స్టార్ ఛాంపియన్ అయినా కాబట్టి కొద్దిగా గుర్తుపడుతున్నారు కాబట్టి పనులు కూడా తొందరగానే అవుతాయి అనుకుంటా. నా అవసరం ఏదున్నా చేస్తాను. ఇంకేమైనా ఉన్నాయా? ఇదే ఇదే కథ, ఇదే కదా. ఇంతకు ముందు ఒకటి ఎటు పడితే ఇచ్చిపోయి కొంచెం కొంచెం ఇది ఒకటే. గ్రామాలలో కూడా రాజకీయాలకు దూరం ఉండండి. అది మీరు అందరి మీరు అందరి వాళ్ళు మీరు చిన్న చిన్న అంటే ఏదైనా ఉంటే మనసులో పెట్టుకోండి. దేశం అంటే ఇష్టము, ఏదైనా పార్టీ అంటే ఇష్టము, ఏదైనా నిజాయితీపరమైన నాయకుడు అంటే ఇష్టము, మనసులో పెట్టుకోండి. ఎందుకంటే మీ మీద కక్షలు పడతారు. మీరు బతకాల్సింది అక్కడనే. ఏమైతుంది అనుకుంటే ఊరు రాడు, అంతేనా కాదా? ఇప్పుడు నువ్వు ఊరందరికి ఆర్ఎంపీ అంటే అందరికీ కావాల్సిన వాళ్ళు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు, అన్ని పార్టీలకు. ఏదో మీకు ఆవేశం ఎక్కువ వచ్చిందనుకో నష్టపోయేది మీరే, మీ కుటుంబమే. కాబట్టి ఆ కోపాన్ని, ఏదైనా అవమానాన్ని దిగమింగుకొని దాన్ని మీకు సరైన సమయంలో సరైన వేదికల మీద తీర్చుకోండి. కాబట్టి మిగతా ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే రావచ్చు. ఇలా మా వాడు కూడా ఉన్నాడు, అతను కూడా, ఇంకా అందరు చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు. మా భూషణ్ కొడుకు ఏదాడు, వాడు ఉన్నాడు. అలా నాన్న మేము ఇద్దరం ఆర్ఎస్ఎస్ ఇద్దరం క్యాంపు పోయినాము, స్వయం సేవకులం అట్లా. కాబట్టి చాలా మంది బంధుత్వాలు బంధాలని ఎవ్వరు ఏ సమస్య వచ్చినా. अभी जो आप लोग भी कितना आदमी लोग कर रहे हैं, क्या नाम है आपका?
रफी कहाँ का है, मतलब कौन सा गाँव क्या? क्रिकेट। थोड़ा देखभाल करो वहां पर भी, थोड़ा गरीबों लोगों को थोड़ा ख्याल करो आप लोग, उसका अवेयरनेस दो। जो लोगों को सिखाओ, मैं जो बोला नहीं नईम के बारे में बताया, वहीं पर जो मस्जिद के बाद में नईम है ना तुम्हारा क्रिकेट का पेट्रोल उसी का बताया। मैं क्या बोल रहा हूँ, जो गरीबों का आंसू कहीं अच्छा नहीं है। वो अल्लाह, जो अल्लाह का एक गाना है, अल्लाह ही अल्लाह किया करो, दुख न किसी का दिया करो, वो दुनिया का मालिक है। मतलब ये सुन के कह के कुछ करते रहो, गरीबों के लिए कुछ सोचते रहो, कुछ करते रहो। ओके, बोलो भारत माता की।
एक
बाबा।